Hello everyone, welcome to Manus world. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను.
ఈ వీడియో
వీడియోలో నేను నార్మల్గా గిఫ్టింగ్ కోసం తీసుకున్న కుర్తీస్ చూపిస్తాను. అంటే నేను వేరే వాళ్ళకి గిఫ్ట్ చేయడం కోసం నార్మల్గా కొన్ని కాటన్ కుర్తీస్ ఆర్డర్ చేశాను అనమాట. అవి ఈ వీడియోలో చూపిస్తాను. ఇది కాంబో సెట్ ఏం కాదు, రెండు ఆర్డర్ చేశాను. అంటే డిఫరెంట్ కలర్స్లో రెండు సేమ్ కుర్తీస్ ఆర్డర్ చేశాను. సో ఒకే కవర్లో వచ్చాయన్నమాట, ఒకే ప్యాకింగ్లో వచ్చాయి. ఇంకా ఈ ఫస్ట్ కుర్తీ చూసేద్దాము. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా నీట్గా డిజైన్ వచ్చింది. Thread embroidery with mirror work వచ్చింది. చాలా సింపుల్ కుర్తీ ఇది. దీన్ని ఈజీగా వైట్ లెగిన్స్ are white పలాజోస్తో pair up చేస్తే చాలా నీట్ లుక్ వస్తుంది అండ్ చాలా కంఫర్ట్గా డీసెంట్గా కూడా కనిపిస్తుంది. నెక్ లైన్ కూడా సింపుల్గా చాలా బాగుంది. రౌండ్ వచ్చి కిందికి వీ కట్టించాడు అండ్ యోక్ పార్ట్ మొత్తం వర్క్ వచ్చింది. అండ్ కుర్తీ అంతా చిన్నగా సిల్వర్ కలర్తోని లైన్స్ లాగా వచ్చింది అండ్ మిడిల్లో థ్రెడ్ లాగా వచ్చింది. నేను క్లోజప్లో చూపిస్తాను కొంచెం మీకు. యోక్ పార్ట్ చుట్టూ గోటాపట్టితో చిన్న లేస్ లాగా వచ్చింది అండ్ దీనికి 3/4 స్లీవ్స్ వచ్చాయి. స్లీవ్స్కి కూడా గోటాపట్టితో లేస్ ఇచ్చాడు. ఇది నాకు 250 రూపీస్ పడింది. ఇది ఉన్న క్వాలిటీకి పెట్టచ్చనే చెప్పచ్చు. నెక్స్ట్ కుర్తీ ఆరెంజ్ కలర్ది ఓపెన్ చేసేద్దాము. ముందు కుర్తీ లాగానే సేమ్, అంటే ఫ్యాబ్రిక్ డిజైన్ అంతా సేమ్ అనమాట. Difference only colour. But orange కలర్ది కొంచెం మంచిగా కనిపిస్తుంది. అంటే ఆరెంజ్ పైన వైట్ అనేది మంచిగా షైన్ అవుతుంది ఆ థ్రెడ్ ఎంబ్రాయిడరీ అంతా. సిల్వర్ కలర్ లైన్స్ కూడా దీనిపైన మంచిగా ఎక్కువ ఎలివేట్ అయి కనిపిస్తున్నాయి అనిపించింది నాకు. మిగతాదంతా సేమ్ టు సేమ్. దీనికి కూడా 3/4 స్లీవ్స్ అంతా సేమ్. ఇంకా ప్రైస్ కూడా సేమ్.
నెక్స్ట్.
కుర్తీ వచ్చి రెడ్ కలర్లో తీసుకున్నాను. ఇది rayon and cotton mixing fabric అనమాట. బట్ చాలా కంఫర్టబుల్గా ఉంది. నేను ఇక్కడ పక్కన పిక్చర్స్ యాడ్ చేస్తాను చూడండి. ఇది ఫస్ట్ నాకు రిసీవ్ అయినప్పుడు ఇదేంటి ఇలా వచ్చింది అనుకున్నాను, కానీ ఒక్కసారి వేసుకొని చూసిన తర్వాత చాలా కంఫర్టబుల్గా అనిపించింది అండ్ లుక్ కూడా చాలా మంచిగా వచ్చింది. ఇది బోట్ నెక్తో వచ్చింది, అంటే హై నెక్తో వస్తుంది అండ్ కిందికి చిన్నగా డ్రాప్ లాగా వచ్చి బటన్ ఇచ్చాడు. అండ్ ఇది స్లీవ్లెస్ వేసుకోవచ్చు అండ్ లోపల చిన్న స్లీవ్స్ కూడా అటాచ్ చేసి వచ్చింది అనమాట. కుర్తీ ఆల్ ఓవర్ అలా ప్రింట్స్ వచ్చాయన్నమాట. చిన్నగా ఇట్లా డిజైన్ లాగా వచ్చింది print. Back and front same design వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి నాకు అరౌండ్ 242 రూపీస్ అలా పడింది. ఇలాంటి కుర్తీస్ సింపుల్గా కాలేజ్కి ఆఫీస్కి చాలా బాగుంటాయి. దీన్ని వైట్ లెగిన్తో కానీ లేదంటే జీన్స్తో కానీ పేర్ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ కుర్తీ వచ్చేసి సేమ్ ఈ రెడ్ కలర్లోనే యాష్ కలర్లో అనమాట. సేమ్ కుర్తీ, మొత్తం అంతా సేమ్ డిజైన్ ప్యాటర్న్ అంతా సేమ్ ఉంటుంది, జస్ట్ కలర్ చేంజ్ అంతే. మీకు ఈ కుర్తీస్లో ఏ కుర్తీ నచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ మన ఛానల్లో party wear kurta sets, daily wear kurta sets, cotton kurta sets చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. అండ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.